హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంక ఈరోజు ఆదివారం కదా, ఇంకా శర్వాణి వచ్చిందనమాట ఆడుకోవటానికి. ఇంకా నేను డాబా మీద సన్నజాజి పూలు కోసి మాల కట్టి నేను కొంచెం పెట్టుకొని తనకు కొంచెం పెట్టామన్నమాట. ఇంకా ఆ విషయం పక్కన పెడితే పూలు కడతా మేము డాబా మీదే కూర్చున్నాము. పైన ఆకాశంలో గాలిపటాలు ఎగరటం కనిపించింది అనమాట. ఇంకా తను అదే చూపించుతుంది నాకు. ఇప్పుడంటే గాలిపటాలు ఎగరేయటం లేదు, కానీ మేము చిన్నప్పుడు సంక్రాంతి నెల వచ్చింది అంటే గాలిపటాలు తెగ ఎగరేసేవాళ్ళమండి. ఇంకా మా నాయనమ్మ తాతయ్య వాళ్ళు అయితే గేదెల దగ్గర ఎగరేయటం చూస్తే మాత్రం పోట్లాడేవాళ్ళు. ఎందుకంటే గాలిపటాలు ఎగరేస్తే గేదెలకి గాలికుంట్లు వస్తాయి అని అస్సలు ఎగరైనిచ్చేవాళ్ళు కాదనమాట. ఇంకా అలా స్కూల్ దగ్గరికి వెళ్ళి గ్రౌండ్లో అట్లా గాలిపటాలు ఎగరేస్తూ ఉండేవాళ్ళము. ఇంకా ఆ విషయాలన్నీ గుర్తొచ్చినాయి అనమాట. మేము చిన్నప్పుడు అలా ఆడుకునేవాళ్ళం, ఇలా ఆడుకునేవాళ్ళం అని చెప్పి అవన్నీ శర్వాణికి చెప్తా ఉన్నాను అనమాట. తనైతే నవ్వుతా ఉంది. నిజం చెప్పండి, చిన్నప్పుడు విషయాలు అట్లా చెప్పుకోవటానికి తప్ప ఇంకా అసలు ఏమన్నా ఉంటుందా చెప్పండి? ఇప్పుడు అసలు కొంతమందికి అయితే పండగలు కూడా గుర్తుండలేదు. మనకి ఈ పండగలు ఎందుకు వచ్చినాయో తెలియదు. మన సంప్రదాయం అయినా, మన కట్టుబొట్టు అయినా, మన పండగలైనా ఇవన్నీ మన పిల్లలకి చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. స్నానం చేసామా, కొత్త బట్టలు వేసుకున్నామా, గుడికి వెళ్ళామా అన్న తప్ప మనలో ఎంతమంది పాటిస్తున్నారు నిజం చెప్పండి?